జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల.
కొడంగల్ నియోజకవర్గానికి, వికారాబాద్ జిల్లాకు అసలు దేశంలో ఎక్కడ లేని విధంగా మన చిన్నారులు పౌష్టిక ఆహారం తినాలని, భవిష్యత్తు లోపల వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలన్న ఉద్దేశంతో వాళ్లకు ఆహారం నుంచి ప్రారంభిస్తే వాళ్ళకు కావలసినటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా మెడికల్ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, భవిష్యత్తులో విశ్వవిద్యాలయాలు కూడా మన కొడంగల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఒక మంచి మనకు సైనిక్ స్కూల్ కూడా మన కొడంగల్కు తీసుకొస్తూ ఈరోజు ఎన్నో వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మన కొడంగల్ నియోజకవర్గానికి తీసుకొస్తున్నందుకు వారికి నేను స్వాదరంగా వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అక్షయ పాత్ర ఫౌండేషన్ సంబంధించిన స్వామీజీ గారు మన ప్రాంతంలో ఉన్న చిన్నారులకు ఒక పౌష్టిక ఆహారం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి మోడర్న్ కిచెన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్వాస్థాలతో ఇప్పుడే ప్రారంభం చేసుకొని మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి స్వాగతం తెలియజేస్తూ, వాకటి శ్రీహరి గారికి మంత్రివర్యుల గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, నా సహచర శాసన సభ్యులు మనోహర్ రెడ్డి గారు మరియు మన కొడంగల్ నియోజకవర్గంలో ఎల్లప్పుడూ ప్రజల కార్యకర్తల కష్టాలు తెలుసుకునే మన ఇన్ఛార్జ్ మన తిరుపతి రెడ్డి గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, గురునాథ్ రెడ్డి గారు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల మన గౌరవ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, మన ఎస్పీ గారు, అదేవిధంగా ఈ వేదికపై ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా సిక్తా పట్నాయక్ మేడం గారికి అందరికీ కూడా ఈ స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా మన కొడంగల్ నియోజకవర్గానికి ఒక రైల్వే లైన్ కూడా మన వికారాబాద్ నుంచి పరిగి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ నియోజకవర్గం వరకు కూడా, మన శ్రీహరన్న నియోజకవర్గం వరకు కూడా ఒక రైల్వే లైన్ కూడా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో పెట్టి సుమారు దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు భూసేకరణకు కేంద్ర ప్రభుత్వానికి రైల్వే శాఖకు ఇచ్చి ఈ రోజు మన ప్రాంతాన్ని కూడా సుభిక్షం చేయడానికి వెనకటికి సమ సామెత ఉంది మన ఇళ్లలో, మన అదృష్టం కలిసి వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంటారు. అట్లా మన రేవంత్ అన్న కూడా మన ప్రాంతానికి ఒక నడిచి వచ్చే కొడుకులాగా పుట్టి ఈ ప్రాంతాన్ని సుభిక్షం చేయడానికి ఎల్లప్పుడూ కష్టపడి పనిచేస్తడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం లేవగానే ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ హైదరాబాద్కు వచ్చి మళ్ళీ హైదరాబాద్ నుంచి స్వ నియోజకవర్గానికి కొడంగల్కు రావడం అన్నది నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా ఢిల్లీకి పోయి మళ్ళీ వచ్చి స్వగ్రామానికి స్వ నియోజకవర్గానికి వచ్చిన సందర్భాలు లేదు. ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా సరే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఉన్నారన్న ఆలోచనతోనే అక్కడ పనిచేస్తుంటా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మన కొడంగల్ హైదరాబాద్ నుంచి రావడానికి ఏదైతే అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఏదైతే యాక్సిడెంట్స్ గతంలో జరుగుతుండేనో నన్ను పిలిచి ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్తే ఆ సమస్యను కూడా పర్యావరణ ప్రేమికుల ద్వారా దాన్ని కోర్టులో విత్డ్రా చేపించి మన ముఖ్యమంత్రి గారే వాళ్ళకి కండువాలు కప్పి ఆ కోర్టును విరమింపజేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమంలో మాట్లాడాల్సిందిగా ముఖ్యులు మన
పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఏం